కింద స్టెప్ కిందనే ఉంది, కాయలు పడ్డాయి మనకు.
ఆ. ఉమ్.
మళ్ళీ పైన ఒక స్టెప్ వచ్చేసింది. పైన స్టెప్ మీద కూడా మనకు సందు లేకుండా కాయలు పడ్డాయి. Hi hello welcome to Rythu Samachara Vedika. Present వచ్చేసి మనము సూర్యాపేట జిల్లాలో అయితే ఉన్నాము. మిరప సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో అయితే ఉన్నాము. నమస్తే అండి, పేరు సార్?
నమస్తే. అమృతారెడ్డి.
అమృతారెడ్డి గారు. ఏ ఊరు సార్ ఇది?
మామిలోడు.
మామిళ్ళగూడెం. ఎన్ని ఎకరాలు మిరప సాగు చేసేది?
రెండున్నర.
రెండున్నర ఎకరాలు చేస్తున్నారు. చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్ వస్తుంది, క్రాప్ సెట్టింగ్ బాగా అయింది, పైన గ్రోతింగ్ చాలా బాగుంది. మనకు చెట్టు నిండా కాయలు కనబడుతున్నాయి. సో మీరు ఎటువంటి మందులు కొట్టారు? ఈ క్రాప్ సెట్టింగ్ ఏ విధంగా అయింది? ఏ మందు కొట్టి కొట్టడం ద్వారా మనకు క్రాప్ సెట్టింగ్ ఇంత బాగా అయింది, ఈ గ్రోతింగ్ ఇంత నీట్గా రావడానికి కారణం ఏంటిది? సో ఒకసారి మీ మాటలు తెలుసు. ఏ మందు కొట్టారు ఇంతకుముందు?
spinny three D కొట్టినామండి.
spinny three కొట్టారా?
ఆ. అసలు ఎక్సలెంట్గా వచ్చింది కాపు.
ఈ క్రాప్ సెట్టింగ్
మామూలుగా ముడత ముడత పోయింది. ఇక అసలు మంచి నీట్గా వచ్చింది, కాపు సెట్ అయిపోయింది.
క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. ఇది దీని తర్వాత ఏం కొట్టారు? ఇదేనా లాస్ట్ కొట్టింది?
లేదు లేదండి, ట్రిప్స్ వస్తుంటే బ్లాక్ టీ కొట్టిన.
బ్లాక్ టీ కొట్టారా? ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
నాలుగు రోజులు.
నాలుగు రోజులు. దీని కొరకు మీరు చాలాసార్లు ఫోన్ చేశారు బ్లాక్ టీ కావాలని.
అవును, లేదంటే లేదంటే వచ్చినప్పుడు తీసుకుందామని ఆగినాయి.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
నాలుగు రోజులు.
నాలుగు రోజులు అయిందా? సో ఇది కొట్టడం ద్వారా మీకు ఎలా పనిచేసింది? దీనికి ముందు ఎటువంటి
ఈ ట్రిప్స్ అన్ని ట్రిప్స్ ఉన్నాయి అన్నీ, నల్ల ట్రిప్స్, పూతల పురుగు అన్నీ, ఎర్ర పురుగు, నల్ల పురుగు, ఇక గండు పూత ఇవన్నీ ఉన్నాయి.
పూతలో పురుగు ఉందా?
ఇవన్నీ కంట్రోల్ అయిపోయినాయి.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనకి ఇవే మేజర్గా ప్రాబ్లం ఉన్నాయి.
అవును, మెయిన్ అయ్యే.
ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, మీద మిర్చి కాండి, గండుపూత సమస్య.
అవును,
సో ఈ సమస్య అధికంగా ఉండడం, సో దానికి తగ్గట్టుగా మనకు గ్రోతింగ్ రాకపోవడం, ఈ సమస్యలు.
ఇది ట్రిప్స్ భయంకరంగా చెట్టు తోటను ఒక నాగం చేసి పడుతుంది, మొత్తం చెట్టు మీద పడి పీల్చేస్తుంది ఇక.
అవును. ఇప్పుడు నాలుగు రోజులు అయింది కదా కొట్టి. సో నాలుగు రోజుల్లో మీకు ఏ విధంగా అనిపించింది? ఎంత డిఫరెన్స్ బాగా వచ్చిందా?
మంచిగా వచ్చిందండి. ఆ ట్రిప్స్ అని ఏం లేకుండా పోయింది.
ఇప్పుడు పూతలో పురుగు కనిపిస్తుందండి?
లేదు లేదు లేదు,
లేదు. ఇంతకుముందు ఎట్లా ఎంత ఉండే?
బాగానే ఉండే, ఫుల్గా ఉండే. పొలాలు కటింగ్ అయినాయి కానీ మొత్తం తిరిగి పడ్డాయి ఇక.
అవునవును, దీని మీద పడ్డాయి పొలాలు కటింగ్ అయిన కాబట్టి మీరు చెప్పింది కరెక్ట్. అది పొలాలు కటింగ్ అయిన సమయంలో మనకు బ్లాక్ త్రిప్స్ అనేది ఎక్కువగా అటాక్ అవుతూ ఉంటుంది మిరప తోటలకి.
అవును, ఈ నెల వచ్చే నెల జనవరి మూడు నెలలు, మూడు నెలలు ఇది దీనికి పాత్ర ఉండాలి ఇక.
సో మనకు బ్లాక్ త్రిప్స్ కొట్టారు, ఇది బ్లాక్ టీ కొట్టారు. దీని కాంబినేషన్ ఏం కొట్టారు? ఇది ఒకటే కొట్టారా?
లేదు లేదండి, ఇగో ఇది
ఇది సిపాయి కొట్టారా?
సిపాయి.
సిపాయి అగ్రిషైన్ క్రాప్ సెన్స్ వారిది సిపాయి, పిప్రోనిల్ ఇమ్మడ రెండు ఉంటుంది. ఇందులో వచ్చేసి బ్లాక్ టీ అండి. ఇది ఓయూఆర్ ఆర్గానిక్ అర్బన్ రిఫల్, ఇది బ్లాక్ టీ. సో దీని కొరకు చాలా మంది రైతులు మనకు ఫోన్ చేసి చెప్తున్నారు. సో ఇది ఆల్రెడీ మార్కెట్లో వచ్చేసింది, మన ఫార్మర్ కూడా కొట్టేశారు. త్రీ ఫోర్ డేస్ ఉందా అవుతుందా? సో నాలుగు రోజుల్లో, ఐదు రోజుల, ఈ రోజు నుంచి ఐదు రోజులు.
నాలుగు ఐదు ఐదు రోజులు, ఏడుకి ఐదు.
సో ఎలా పనిచేసింది ఇది?
మంచి పని చేసిందండి.
మంచిగా పనిచేసింది. ఇప్పుడు పూతల పురుగు
కొట్టుకోవచ్చు, బ్రహ్మాండం కొట్టుకోవచ్చు, కొట్టుకోవాలి కూడా.
కొట్టుకుంటే తగ్గుతుంది, లేక కొట్టుకోకపోతే అవి అట్నే ఉంటాయి, ఇది ఇట్నే ఉంటుంది.
పూతల పురుగు కనిపిస్తుందా? మారుతూనే ఉంటది. గ్రోతింగ్ మారుతుందా లేకుంటే ఎట్లా?
మంచిగా ఉందండి, గ్రోతింగ్ కూడా మంచిగా ఉంది, మీకు కనబడుతుంది అండి.
నీట్గా ఉంది. క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. చూడండి ఒకసారి. ఇప్పుడు ఈ స్టెప్ ఎప్పుడు వచ్చిందండి? ఇప్పుడు సార్ ఒకసారి దగ్గర నుంచి చూపించండి.
ఇప్పుడు ఇది కొట్టి స్పిన్ త్రీ డీ కొట్టిన తర్వాత
కింద కింద స్టెప్ కిందనే ఉంది, కాయలు పడ్డాయి మనకు. మళ్ళీ పైన ఒక స్టెప్ వచ్చేసింది. పైన స్టెప్ మీద కూడా మనకు సందు లేకుండా కాయలు పడ్డాయి. ఇది ఏ మందు కొట్టడం ద్వారా ఇది స్టెప్ వచ్చింది?
స్పిన్ త్రీ డీ అవును, అది
స్పిన్నితిడేనా? ఎన్నిసార్లు కొట్టారు స్పిన్నితిడి?
ఇప్పుడు ఇది రెండోసారి.
రెండోసారినా? ఇది రెండోసారి మీరు కొట్టడం.
రెండోసారి
ఓకే, మీకు స్పిన్నితిడి కొట్టడం ద్వారా మనకు క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. పైన స్టెప్ గ్రోత్ వచ్చిందండి, చాలా బాగుంది.
అవును.
సో ఈ కొమ్మ నిండా మనకు కాయలే ఉన్నాయి చూడండి, ఈ కొమ్మ నిండా మనకు కాయలే ఉన్నాయి. సో దీని తర్వాత మీరు ఇప్పుడు బ్లాక్ టీ కొట్టారా?
ఇది కొట్టి ఐదు రోజులు
ఇప్పుడు ఫార్మర్ ఏంటంటే ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు వరి కోతలు కూడా కంప్లీట్ అవుతున్నాయి కాబట్టి మనకు ఈ నల్ల తామర, ఎర్ర నల్లి, అదే మనకు మిర్చి కాండి గండుపూత సమస్య కూడా హెవీగా ఉండడం అయితే జరుగుతూ ఉంది. సో దానికి బ్లాక్ టీ అదేవిధంగా సిపాయి ఈ రెండు కాంబినేషన్ లో ఫార్మర్ స్ప్రే చేశారు.
సిపాయి రెండు కలిపి కొట్టిన.
చాలా ఎక్స్ట్రా రిజల్ట్ అయితే ఉంది. ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మనకు పూతలో పురుగు అండి, నల్ల తామర పురుగు, ఎర్ర నల్లి, అదేవిధంగా మనకు గండుపూత సమస్య, తెల్లదోమ అన్నిటిని సమర్థవంతంగా నివారించడానికి మనకు ఓఆర్ ఆర్గానిక్ అర్బన్ రిఫాల్ ఇది బ్లాక్ టీ అండి, చాలా సమర్థవంతంగా నివారిస్తుంది అన్నిటిని. సో రైతు మాటలు వింటున్నాం, చాలా బాగా పనిచేసింది. తోట కూడా చాలా బాగుంది. సో ఇందులో మనకు కొనలు మాడినట్టు ఎక్కడ లేదు, చాలా నీట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్ తోటి క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది. చూడ చూస్తున్నారు కదా. సో చాలా బాగుంది తోట. ఎన్ని రోజుల తోట ఇది అయిందా?
ఆగ ఆగస్టు ఇరవై ఇరవై అంటే
మూడు నెలలు, తొంభై రోజులు అయితే
ఆగస్టు ఇరవై, సెప్టెంబర్ ఇరవై, అక్టోబర్ ఇరవై, నవంబర్ ఇరవై వస్తే.
మూడు నెలలు తొంభై రోజులు, ఎనభై నుంచి తొంభై రోజుల మిరప తోట చాలా బాగుంది. Thank you అండి, మంచి సమాచారం ఇచ్చారు.